Bhairapaka Jayakar, bar council member, state. నిన్నటి రోజున రంగారెడ్డి జిల్లా కోర్టులో అదనపు జిల్లా జడ్జి గారి మీద జరిగిన ఏదైతే దాడి ఉందో, ఒక నేరస్తుడు చేసిన దాడి, దాన్ని తీవ్రంగా ఖండిస్తూ దాడికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 33 జిల్లాల్లో న్యాయ వ్యవస్థ మొత్తం స్తంభించిపోయింది. అన్ని కోర్టులు కూడా ఈరోజు మేము బైకాట్ చేసి నిరసనలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి ఒకటే మేము విజ్ఞప్తి చేసేది, ఈ నేరస్తులు ఎవరైతే ఉన్నారో ఏ నేరం చేసినా మామూలు శిక్షలే అనే ఒక విధమైన లీనియన్సీ అంటే చులకన భావం ఉంది కాబట్టి ఈ న్యాయ వ్యవస్థకు సంబంధించి న్యాయవాదులపైన కానీ న్యాయమూర్తులపైన కానీ ఏమన్నా దాడులు జరిగితే కనుక కఠిన శిక్షలు, ఒక యావజ్జీవ శిక్షే కాకుండా మరణ శిక్ష లాంటిది ఉంటుందనే విషయంగా చెప్తే తప్ప ఈ నేరస్తులు భయపడే పరిస్థితి లేదు. కాబట్టి న్యాయ వ్యవస్థ పక్షాన మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
Teegala Jeevan Goud, advocate, bar association Warangal జిల్లా, వర్కింగ్ ప్రెసిడెంట్, స్టేట్ ఫెడరేషన్. విధి నిర్వహణలో భాగస్వాములైనటువంటి న్యాయమూర్తులు, న్యాయవాదులు కక్షిదారుల నుంచి, నిందితుల నుంచి ఒక అభద్రతను ఎదుర్కొనేటువంటి స్థితిలో పరిస్థితి కొనసాగడం అనేది చాలా దుర్మార్గపూరితమైనటువంటిది. ఇది రావడానికి కారణమేమిటి? నిజంగా చట్ట పరిధిలో కాకుండా చట్ట వెలుపలో ఏమన్నా విధులు నిర్వహిస్తున్నారా అంటే కాదు. చట్ట పరిధిలో న్యాయం నిర్దేశించినటువంటి స్థితిలోనే వాళ్ళ విధులను నిర్వర్తిస్తున్నటువంటి న్యాయమూర్తుల మీద, న్యాయవాదుల మీద కక్షిదారులు, నిందితులు దాడులు చేయడం అనేది వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనం నెరవేరలేదనేటువంటి రీతిలో, వాళ్ళు ఆశించిన న్యాయం జరగలేదనే పేరు మీద వాళ్లకు ప్రాతినిధ్యం వహించేటువంటి న్యాయవాదుల మీద, న్యాయమూర్తుల మీద, తీర్పులు వెలువరించే న్యాయమూర్తుల మీద దాడులు చేయడం అనేది ఒక దుర్మార్గపూరితమైనటువంటి ధోరణి. ఈ ధోరణి పెరగడానికి కారణం ఏంటంటే, ఈ దాడులు జరిగిన సందర్భంలో చట్టపరిధిలో వాళ్ళను శిక్షించేటువంటి విధానాల రూపకల్పనలో పాలకులు విధానాలను ఏర్పాటు చేయకపోవడం అనేది ప్రధానంగా కనిపిస్తున్నటువంటి కారణం. న్యాయవాదులు గత సంవత్సరాలుగా రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తుంటే పాలకులు పట్టించుకోవడం లేదు. నిన్న జరిగినటువంటి ఘటనలో కూడా తనకి ఎస్కాట్గా వచ్చేటువంటి పోలీసులు ఆడ నిమ్మకు నీరెత్తినట్టు నిలబడినటువంటి స్థితి. ఒక న్యాయమూర్తి మీద దాడి జరిగితే, ఆ దాడి జరిగిన తర్వాత మరో కేసులో ఇంకో కోర్టులో ఆయనను హాజరుపరచడానికి తీసుకెళ్ళినటువంటి స్థితి. ఇది యంత్రాంగం యొక్క వైఫల్యత, నిర్లక్ష్యపూరితమైనటువంటి ధోరణికి నిదర్శనగా ఉన్నటువంటిది. అందుకే ఇది ఒక న్యాయమూర్తి మీద జరిగినటువంటి ఒక ఘటనగా కాకుండా న్యాయ వ్యవస్థ మీద జరిగినటువంటి దాడిగానే మేము ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్స్ భావించే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాన్ని, విధులను బహిష్కరించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతున్నది. దీంతో మేము ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నటువంటి అంశం ఏమిటంటే, మీరు దీన్ని ఇక్కడి వరకే పరిమితమైనటువంటి అంశంగా ఘటనలో భాగస్వాములైనటువంటి నిందితులను శిక్షించే వరకే పరిమితమైనది కాకుండా నిందితులను శిక్షించాల్సిందే. అలాగే భద్రతా విషయంలో కూడా రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయడమే ఈ సమస్యకు పరిష్కార మార్గం అని చెప్పేసి మేము ప్రతిపాదిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
నేను Matangi Ramesh Babu, president, bar association Hanamkonda. న్యాయమూర్తుల న్యాయవాదుల చట్టాన్ని త్వరగా బిల్ పాస్ చేసి పార్లమెంట్లో, అసెంబ్లీలో పాస్ చేసి చట్టాన్ని ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. ఇంకొకటి, న్యాయమూర్తులు ఎప్పుడైనా బేసింగ్ ఆన్ ఎవిడెన్స్, సాక్ష్యాల మీద ఆధారపడి శిక్షలు వేస్తారు. ఒకవేళ ఆ శిక్షలు నచ్చకపోతే, ఆ తీర్పు నచ్చకపోతే వాళ్ళు పైకోర్టుకు, పెద్ద కోర్టుకు అప్పీలు పోవాలి, హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు. కానీ న్యాయమూర్తులను మీ వారిపైన దాడి చేయడం ఒక దుశ్చర్య. దాన్ని నాగరిక సమాజం ఎవరు దాన్ని సమర్థించరు. అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.